అయోధ్య ప్రయాణానికి ముందు చిరంజీవి రామ్ చరణ్ అభిమానులతో సమావేశాన్ని నిర్వహించారు ఆయన నివాసం వద్ద అభిమానులను కలిసిన చిరు చరణ్ వారిచ్చిన బహుమతులను రాముడి విగ్రహాలను స్వీకరించారు అభిమానులు తమపై చూపిస్తున్న ప్రేమకు కృతజ్ఞతలు చెప్పిన చరణ్ చిరంజీవి ఆ రాముడి ఆశీసులు అందరిపైన ఉండాలని కోరుకుంటున్నామన్నారు మా ఇంటికి అందరికీ స్వాగతం ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు మీ ఉత్సాహం ఇలాగే ఉండాలి మేము అనుకున్న కార్యక్రమాలు కానీ మేము అనుకున్నటువంటి ఫిలాన్సఫిక్ సామాజిక సేవలు కానీ అలాగే సినిమాలు మిమ్మల్ని అలరించే విధంగా సినిమాలు కానీ మేము ఉత్సాహంగా చేసుకుని వెళ్ళిపోవడానికి మాకు ఈ ప్రేమాభిమానం కావాలి అలాగే ఈరోజున ఆ వేషధారణతో ఒక్కొక్కళ్ళు శ్రీరామచంద్రుడి అల్లూరు అల్లూరి సీతారామరాజులాగా వాళ్ళందరూ విచ్చేశారంటే కనుక అవి చరణ్కి ఎనలేని భరోసా మీ అభిమానం ఆ విధంగా చాటుతున్నది ప్రత్యేకించి మీ అందరికీ ఈ రామ జన్మభూమి సందర్భంగా రేపు శ్రీరాములు వారి ప్రాణ ప్రతిష్ట జరుగుతున్న ఈ సందర్భంలో మీ అందరికీ నా సంతోషాన్ని వ్యక్తపరుస్తాను చాలా సంతోషం జై హింద్ మధ్యాహ్నం బోల్ చేశారు అందరు ఇక్కడ చేసారా చేసారా ఓకే ఓకే రేపు ప్రతి సండే ప్రతి సండే మీరు ఇలా వచ్చి ప్రతి సండే ఇలా వచ్చి మేమైనా బ్లడ్ బ్యాంక్కి సండే సండే రావడం మర్చిపోవచ్చు కానీ మీరు మాత్రం రాకుండా మర్చిపోవట్లేదు మీ అందరికీ దానికి చేతులారా ధన్యవాదాలు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ నిజంగా చాలా అదృష్టం నాకు ఈ సండే మిమ్మల్ని అందరిని వాళ్ళ చూడడం అనేది నేను అసలు అనుకోలేదు ఎక్కడెక్కడి నుంచో వచ్చిన మీ అందరికీ పేరు పేరినా పేరు పేరునా పేరు పేరున థ్యాంక్ యూ లవ్ యు లవ్ యు లవ్ లవ్ యు రేపు రాముడి ఆ రాముడి బ్లెస్సింగ్స్తో మా అందరికీ అయోధ్యకి వెళ్ళే అవకాశం వచ్చింది అది మా అదృష్టంగా భావిస్తున్నాను అది మా కోసమే కాదు మీ అందరి కోసం నేను అక్కడికి అయోధ్యకి వెళ్తున్నాను నా అర్థం మీ అందరి కోసం నేను అక్కడ ప్రార్థనిస్తానని మీ అందరి కోసం నేను అక్కడ దేవుడిని మీ అందరికీ మంచి కోరుకోవాలని మీ అందరికీ మంచి అవ్వాలని మీ కుటుంబ సభ్యులందరికీ అందరూ సంతోషంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా మీ అందరి తరఫున నేను వెళ్తున్నాను మీ అందరి ఆశీస్సులు ఇలాగే ఉండాలి చాలా దూరం నుంచి వచ్చినట్టున్నారు థ్యాంక్ యూ అందరూ అందరూ ఇంటికి క్షేమంగా చేరాలి జాగ్రత్తగా వెళ్ళాలండి